ప్రియమైన భక్తులారా, ఎంతో ప్రాముఖ్యత కలిగిన మాస శివరాత్రి ప్రతి నెల వచ్చే ఈ పర్వదినం పరమశివునికి అంకితం చేయబడింది. ఈ నెల సెప్టెంబర్ 30వ తేదీ సోమవారం మాస శివరాత్రి కలిసి రావడం గొప్ప విశేషమని పండితులు చెబుతున్నారు. వ్యాసమహర్షి రచించిన శివమహాపురాణం ప్రకారం అమావాస్య ముందు రోజు వచ్చే చతుర్దశి తిథి పరమేశ్వరుని జన్మతిథిగా చెప్తారు. ప్రతి నెల పరమేశ్వర ప్రీత్యర్థం మాస శివరాత్రిని విశేషంగా జరుపుకుంటాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అమావాస్య ముందు చంద్రుడు క్షీణించి ఉన్నప్పుడు కేతు గ్రహ ప్రభావం వ్యక్తులపై ఎక్కువగా ఉంటుంది. కేతువు లయానికి కారకుడు కాబట్టి ఆరోగ్య సమస్యలు, మానసిక కష్టాలు వంటివి ఎదురవుతాయి. శివపూజ చేయడం ద్వారా ఈ ప్రభావాలను తగ్గించుకోవచ్చు. శివుడు మనోనిగ్రహానికి అధిపతి. ఆరాధించడం వల్ల మనసుకు శాంతి లభిస్తుంది. శివుడు ఆరోగ్య దేవుడుగా కూడా పూజించబడతాడు. ఆయనను ఆరాధించడం వల్ల అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. ప్రియమైన భక్తులారా, ఈ పవిత్రమైన మాస శివరాత్రి రోజున పరమశివుని అనుగ్రహం మనందరిపై ఉండాలి. ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేసి శివాలయానికి వెళ్లి 11 సార్లు ప్రదక్షిణలు చేయాలి. ఆ రోజంతా నీరు మాత్రమే తాగి ఉపవాసం చేయాలి. సాయంత్రం ప్రదోష వేళలో శివలింగానికి అభిషేకం చేసి అష్టోత్తర శతనామాలతో శివయ్యను అర్చించాలి. శివయ్యకు పండ్లు, కొబ్బరికాయలు, పులిహోర.